హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో the killar part 11 వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, స్టోరీ వినేద్దామా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నానో నీకు తెలియాలంటే నా ఫ్లాష్ బ్యాక్ గురించి నీకు చెప్పాలి. నాయక్ నందా గురించి మీకు చాలా తక్కువ తెలుసు. నాయక్ పరమ కిరాతకుడు. అమ్మాయిలంటే పిచ్చి. ఆఫీస్లో సెక్రటరీని తనే ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేస్తాడు. అందం, అమాయకత్వం ఉన్న అమ్మాయిల్ని సెలెక్ట్ చేసి అతని సెక్రటరీగా పెట్టుకుంటాడు. డబ్బుని ఆశ చూపి లేక బ్లాక్మెయిల్ చేసో వాళ్ళని లోబరుచుకుంటాడు. అలా తరచూ ఇంటర్వ్యూ చేసి కొత్త వారిని పెట్టుకుంటాడు. ఇలా చేసిన నాయక్ గురించి ఎవ్వరికీ తెలియదు. ఇంకా అసలు విషయానికి వస్తున్నాను. ఇంతవరకు నేను చంపిన అమ్మాయిలందరూ నాయక్ సొంత పిల్లలే. ఇది నీకు ఆశ్చర్యం అనిపించవచ్చు ఇన్స్పెక్టర్, కానీ ఇది నిజం. నాయక్కు ఇంకో భార్య ఉంది. ఆ విషయం ఎవరికీ తెలియకుండా ఉంచాడు నాయక్. బిజినెస్ ట్రిప్ మీద అప్పుడప్పుడు మొదటి పెళ్ళాం మాయ దగ్గరకు వెళ్లేవాడు. ఆ పెళ్ళాం కన్న పిల్లలే ఈ అమ్మాయిలు. వీళ్ళ గురించి నాయక్ చెప్పడు. ఇప్పుడు గోనె సంచిలో తీసుకొచ్చిన అమ్మాయి నాయక్ రెండో పెళ్ళాం సీమా కూతురు. ఫస్ట్ మీరు నాయక్ ని అరెస్టు చెయ్యాలి. ఎంతో మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు. అలాంటి వాడు తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలుసు అని ఇన్స్పెక్టర్ రామ్ అడిగాడు. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెను కూడా ఒకరోజు ఆ నాయక్ లొంగ తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ మా అమ్మ విడిపించుకుంది. కానీ ఆమె మనసులో ఆ బాధ, భయం ఆమెను వెంటాడుతూనే ఉంది. మా అమ్మను ఎప్పుడూ ఆ విషయం భయపెడుతూనే ఉంది. మా అమ్మ చనిపోతున్నప్పుడు ఆ నాయకు గురించి చెప్పింది. డబ్బుని ఆశ చూపి లేక బ్లాక్మెయిల్ చేసో సెక్రటరీగా ఉన్న అమ్మాయిలను లోబరుచుకుంటాడు. అలా ఒకప్పుడు ఇంటర్వ్యూలు చేసి కొత్త వారిని పెట్టుకుంటాడు. ఒకసారి మా అమ్మ నాయక్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడిన మాటలు విన్నది. గురువుగారు, మీరు చెప్పినట్టే నా రాశి అయిన మేషరాశిలో జన్మించిన పెళ్లి కాని అమ్మాయిలను ముగ్గురిని బలి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాను. రేపే బలి. నాకు ఇంకా జీవితంలో తిరుగు ఉండదు కదూ. మీరు చెప్పినట్లే చేస్తున్నాను.
అలాగా ఆ ముగ్గురి అమ్మాయిలను బలి ఇచ్చాడు ఆ నాయక్. ఒకసారి నాయక్ చేస్తున్న ఈ ఘోరాల గురించి మా అమ్మ తెలుసుకున్నది. ఇది తెలిసి మా అమ్మ మీద దాడి చేయబోయాడు నాయక్. ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని ఊరు విడిచి వెళ్ళిపోమ్మని చెప్పాడు నాయక్. తన ఫ్రెండ్ భార్య కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నానని వదిలేశాడు. మొదటి నుంచి నా మీద ఆశపడ్డ నాయక్ ఆ రోజు టైం చూసి అలా నన్ను అప్పుడు లొంగ తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ నేను తప్పించుకున్నాను. నాలాగే అక్కడ చేరిన చాలా మందితో ఇలానే చేశాడు నాయక్. వాడు ఒక అమ్మాయిల పిచ్చోడు. అలా మూఢనమ్మకాలతో ముగ్గురు అమ్మాయిలను బలి ఇచ్చాడు. వాడికి బుద్ధి చెప్పే వరకు తన ఆత్మ శాంతి లేదని చెప్పి చనిపోయింది మా అమ్మ. ఈ విషయం మా నాన్న నందాకి కూడా తెలియదు. ఎందుకంటే నాన్న ఇంకా బాధపడతారని అమ్మ చెప్పలేదు. ఆ రివెంజ్ నేనే తీసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను. అనుకున్న ప్రకారం అంతా ప్లాన్ చేసి చేశాను. కన్నపిల్లలను దారుణంగా చంపితే ఆ నాయక్ గుండె పగిలి అతని మీద పగ తీర్చుకోవచ్చని ప్లాన్ వేశాను. ఇంకా ఆ నాయక్ బతికే ఉన్నాడు. అదే నా బాధ అంతా. యాక్సిడెంట్ నుంచి బయటపడి బతికిపోయాడు. ఈలోపు సుబ్బారావు దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ రామ్ కు ఫోన్. హలో సుబ్బారావు గారు, అమ్మాయిలు ఎలా ఉన్నారు అని అడగ్గా వాళ్ళు సేఫ్ సార్ అంటాడు. ఎంత తెలివైన వాడైనా ఎక్కడో ఏదో తప్పు చేస్తాడు. అదే నువ్వు చేశావు. నీ వ్యాన్ అందుకే దొరికిపోయావు. ఇంతకీ అంకితను ఎందుకు చంపాలనుకున్నావు? ఆమెకి నాయక్కు సంబంధమేంటి? ఆమె సుబ్బారావు కూతురు కదా అని అడుగుతాడు. అవును నిజమే. ఆ రోజు అంకిత కాలేజీకి వెళ్లడం కోసం లిఫ్ట్ కోసం చూస్తుంటే నా వ్యాన్లో నేను ఎక్కించుకున్నాను. చాలా బతిమాలితే ఓకే అన్నాను. కానీ నా ముసుగు చూసి దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేసింది. అదే తనని కిడ్నాప్ చేయడానికి కారణం. నా గురించి తనకి తెలిసిపోతుందని కిడ్నాప్ చేసి ఇక్కడే బంధించాను. కోల్కతా అమ్మాయితో కలిపి ఇద్దరినీ ఒకేసారి చంపేయడానికి. అందుకే అంకిత కూడా నా టార్గెట్ అయింది. ఆ ముసుగు మనిషిని పోలీస్ కస్టడీలోకి తీసుకున్నాడు ఇన్స్పెక్టర్ రామ్. చేసిన ఘోరాలకి ముసుగు మనిషికి నాయక్కు కోర్టు శిక్ష విధించింది. Thanks for watching friends. Please subscribe.